Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక రామ్మూర్తి బాగీతో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక మా వారు పైకి కోపంగానే ఉంటారు కానీ మనసు చాలా మంచిది వెన్న అని మాట్లాడుతూ ఉంటుంది బాగి రామ్మూర్తితో. ఇక బాబ్జీకి మను డబ్బులు ఇవ్వడం చూసిన ఆరు పరిగెత్తుకుంటూ అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక హాల్లో అమర్ రూమ్ ముందు రామ్మూర్తితో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటుంది బాగి. ఇక అమర్తో మాట్లాడడానికి పరిగెత్తుకుంటూ వస్తున్న ఆరుకి బాగి కనబడుతుంది. ఇదేంటి ఇక్కడ బాగి ఉంది, ఎలా వెళ్ళాలి అని అనుకుంటూ మెల్లిగా నక్కి నక్కి ఆరు బాగి వెనకాల నుండి అమర్ దగ్గరికి వెళ్తూ ఉండగా ఇక వీడియో కాల్లో రామ్మూర్తికి ఆరు ఆత్మ కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆరు అమర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతున్న ఆరుని రామ్మూర్తి వీడియో కాల్లో చూసేస్తూ ఉంటాడు. ఇక సైలెంట్గా ఉండిపోతాడు బాగి. ఎంత పిలిచినా పలకడు రామ్మూర్తి. ఇక పక్కనున్న మంగళ ఏమైందయ్యా అనడంతో ఈ లోకంలోకి వస్తాడు రామ్మూర్తి. ఇక సిగ్నల్ లేవంటూ ఫోన్ని అటు ఇటు జరుపుతూ ఉంటుంది బాగి. ఏమైంది నాన్న అలా ఉండిపోయారేంటి అని అంటూ ఉండగా ఇక రామ్మూర్తి కాస్త ఫోన్ని పక్కకి తిప్పమ్మా అనగానే ఇక బాగి వెనకాలన్న ఆరు ఆత్మని అమర్ని చూపిస్తూ ఉంటుంది. ఇక అది చూసి షాక్ అయిపోతూ ఉంటారు రామ్మూర్తి గారు. అలా షాక్ అయిన రామ్మూర్తిని చూసి ఏమైంది నాన్న అలా షాక్ అయ్యావు ఏమైంది అని అంటుండగా అక్కడ ఎవరెవరున్నారమ్మా అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. నేను మీ అల్లుడు గారు తప్ప ఎవరు లేం నానా అని అంటూ బాగి ఆ రూమ్ అంతా వెతికి చూసి ఎవరు లేరు నానా అని చెప్తూ ఉంటుంది. ఇక సరే అమ్మా ఉంటాను అని అనేస్తాడు రామ్మూర్తి. ఏమైందయ్యా అని మంగళ అడుగుతూ ఉండగా ఇక ఏదోనే బాబు గారి చుట్టూ ఏదో తిరుగుతున్నట్టు నాకు అనిపించింది, కానీ బాగి ఆ తర్వాత చూస్తే అక్కడ ఎవరు లేరంటుంది, నాకెందుకు అలా కనిపించింది, అక్కడ చూసే దాన్ని బట్టి నాకు బాధ ఆవేశం కోపం ఏదో వచ్చిందే, చాలా బాధగా అనిపిస్తుంది, నా కళ్ళ వెంబడి నీళ్ళు వస్తున్నాయే అని రామ్మూర్తి అంటూ ఉంటాడు మంగళతో. ఇక అది చూడడానికి ఎలా ఉంది అని మంగళ అడుగుతూ ఉండగా చెప్పలేనే నేను, కానీ దాన్ని చూడగానే నాకు ఆవేశం బాధ ఏడవాలనిపించిందే అని రామ్మూర్తి గారు చెప్తూ ఉంటారు. ఇక మంగళ పక్కకి వెళ్తుంది. రామ్మూర్తి మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు, అక్కడ ఉన్నది ఎవరు, బాబుగారి చుట్టూ ఎవరో తిరుగుతున్నారు, అది ఆ ఇంటి ఇల్లాలి ఆత్మ అయితే నాకెందుకు అలా అనిపించింది, ఆ ఇల్లాలి ఆత్మని చూస్తుంటే నాకెందుకు బాధగా అనిపించింది, వాళ్ళకి నాకు సంబంధం ఏంటి అని రామ్మూర్తి గారు ఆలోచిస్తూ ఉంటారు. ఇక మంగళ మనుకి కాల్ చేస్తుంది. ఇంతకు ముందు మా ఆయన బాగీతో వీడియో కాల్లో మాట్లాడాడు అని చెప్తుండగా నువ్వు కూడా మాట్లాడు అని కాల్ కట్ చేయబోతూ ఉంటుంది మను. ఆగు ఆగు, కట్ చెయ్యకు, నేను చెప్పేది విను. అక్కడ ఆరు ఆత్మని మా ఆయన వీడియో కాల్లో చూశాడంట అని అనగానే మను షాక్ అవుతూ ఆరు ఆత్మతో తనకున్న బాండింగ్ని, తను భయపడిన దృశ్యాలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మను. ఏం మాట్లాడుతున్నావు, ఆరు ఆత్మ అని నువ్వెలా చెప్పగలుగుతున్నావు అని మను అడుగుతూ ఉండగా ఆ చెప్పే విధానం బట్టి ఆయన కళ్ళలో మెరుపు బాధ రెండూ చూశాను కాబట్టి అది ఖచ్చితంగా ఆరు ఆత్మే అని చెప్తూ కాల్ కట్ చేస్తుంది మంగళ. ఇక బాగి రూమ్ అంతా వెతుకుతుంది, ఎవరు లేరు అని కన్ఫర్మ్ చేసుకుంటుంది. ఇక ఆఫీస్కి వెళ్ళడానికి అమర్ వెళ్తూ ఉండగా అమర్తో మాట్లాడుతూ ఆరు కూడా కిందికి వచ్చేస్తూ ఉంటుంది. నన్ను చంపింది చాలదు అన్నట్టు మను ఇప్పుడు బాగిని చంపడానికి డబ్బులిచ్చిందని బాబ్జీకి ఎలాగైనా మిస్సమ్మని మీరే కాపాడాలండి అని అరుస్తూ ఉంటుంది అమర్తో ఆరు. కానీ పాపం అమర్కి ఏమీ వినిపించదు, ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటాడు, పట్టించుకోడు ఆరు మాటలని. ఇక ఇలా అంటూ ఉంటుంది ఆరు, నా మాట వినబడకపోయినా, నా బాధ మీకు వినబడకపోయినా మీ మనసుకైనా చేరుతుంది కదండి, ఏమండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది ఆరు. దాంతో ఆరు వైబ్రేషన్స్ అమర్ని చేరతాయి, అమర్ మనసుని తాకుతాయి. ఇక అమర్ అటు ఇటు ఆరు ఉన్న వైపు చూస్తాడు. అలా అమర్ ఆరు వైపు చూడడం దూరం నుండి మను గమనిస్తూ ఉంటుంది. ఏంటి ఆరు వైబ్రేషన్స్ నేను ఫీల్ అయినట్టు అమర్ కూడా ఫీల్ అవుతున్నాడా, అమర్కి ఆరు ఉనికి తెలుస్తుందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది మను. ఇక ఆరు మాటలు వినకుండా పాపం అమర్ అటు ఇటు చూసి వెళ్ళి కారెక్కి కూర్చుంటాడు. ఇక ఆరు ఆ అద్దాన్ని కొడుతూ మిస్సమ్మని కాపాడండి కాపాడండి అని అరుస్తూ అక్కడే నిలబడిపోతుంది. ఇక మను అమర్ వెళ్ళిపోగానే ఆరు ముందుకి వచ్చి హాయ్ హాయ్ ఆరు అని అనేస్తూ ఉంటుంది. ఇక ఆరు షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడే ఎక్కడో తిరుగుతున్నావని నాకు తెలుసు, ఎందుకే యాక్సిడెంట్ అయ్యాక ఎంచక్కా నువ్వు పైకి వెళ్ళిపోతే యాక్సిడెంట్ వల్ల వెళ్ళిపోయావన్న సంతృప్తి నీకు ఉండేది, కానీ నీ ప్రాణ స్నేహితురాలే నిన్ను చంపింది అని విషయం నీకిప్పుడు తెలిసిపోయింది అని ఆరుని అంటూ ఉంటుంది మను. ఏంటి అమర్కి నిన్ను చంపానని ఇప్పుడు మిస్సమ్మని చంపుతున్నానన్న విషయం చెప్పడానికి ప్రయత్నిస్తున్నావా? బాగా ప్రయత్నించు, నీ వల్ల ఏది కాదు, ఎందుకంటే నువ్వు ప్రాణం లేని ఒక గాలివి మాత్రమే, నీ వల్ల ఏమీ కాదు అని మను అంటుండగా ఇక ఆరు కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు ఇక్కడ నాకు అర్థమవ్వని మ్యాటర్ ఏంటంటే నేను విలన్ అని అందరూ అనుకుంటున్నారు, కానీ నేను విలన్ కాదు, నువ్వే విలన్. నా జీవితంలోకి నేను పెళ్లి చేసుకోబోయే అమర్ జీవితంలోకి నువ్వే వచ్చావు, నేను నీ జీవితంలోకి రాలేదు.
అమర్ని నన్ను దూరం చేసినందుకు నిన్ను పైకి పంపించాను. ఇప్పుడు ఆ మిస్సమ్మని కూడా నీ దగ్గరికే పంపిస్తాను. పాపం మిస్సమ్మకి కూడా ఎలా చచ్చిందో తెలియకుండా చచ్చిపోతుంది. పైకి వచ్చాక ఇద్దరు కలిసుండి నా వల్లే తను చనిపోయిందని నువ్వే చెప్పు అని మను అంటూ ఉంటుంది. అమర్ నేను దూరం అవ్వడంతో మొదలైన పోరాటం నేను అమర్ కలిస్తేనే ముగుస్తుంది. ఇది నా ఛాలెంజ్. ఆ మిస్సమ్మని పైకి పంపించి నేను అమర్ కలిసేదాకా ఈ పోరాటం ఆగదు అని అంటూ మను వెళ్ళిపోగానే ఆరు ఏంటి యుద్ధం ఆగిపోయింది అనుకుంటున్నావు, కానీ నేను ఒక గాలిని మాత్రమే అనుకుంటున్నావు, కానీ నేను ఏం చేయగలనో నీకు చూపిస్తాను. అసలైన యుద్ధం ఇప్పుడే మొదలైంది. నేను మిస్ అమ్మని నిన్ను తాకను కూడా తాకనివ్వను. నా కుటుంబాన్ని చిన్న భిన్నం అవనివ్వను. నీతో యుద్ధం చేసైనా నేనే గెలిచి మిస్సమ్మని బ్రతికించుకుంటాను అని ఆరు అంటూ ఉంటుంది. ఇక అప్పుడే తీర్థయాత్రలకు వెళ్ళిన అమర్ వాళ్ళ నాన్నగారు ఇక ఇంటికి తిరిగి వస్తారు. మామయ్య గారు అని ఆరు అరుస్తూ ఇక విండో దగ్గరికి వెళ్ళి అంతా చూస్తూ ఉంటుంది. ఇక మిస్సమ్మ మిస్సమ్మ అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉండగా నిర్మలమ్మ గారు బాగి ఇద్దరు వస్తారు. బాగా జరిగిందా దర్శనం మామయ్య గారు అని బాగి అడుగుతుండగా చాలా బాగా జరిగిందమ్మా, అంతా ఆ దేవుని దయ. ఆ దేవుణ్ణి దర్శించుకొని ఆ దేవునికి అభిషేకం చేశాకే మనసు కాస్త కుదుట పడిందమ్మా అని అంటూ ఉంటారు అమర్ వాళ్ళ నాన్నగారు. ఇక పూజలన్నీ పూర్తయ్యాకే నువ్వు ఇంటికి చేరావని మీ అత్తయ్య గారు నాకు ఫోన్ చేసి చెప్పారమ్మా అని అంటూ ఉంటారు అమర్ వాళ్ళ నాన్నగారు. ఇక మను ఏమేం పూజలు చేపించారు అని అంకుల్ అని అడుగుతూ ఉండగా ఇక బాగి వెటకారంగా ఇలా అంటూ ఉంటుంది. ఉంది కదా ఒక పిచాచి ఇంట్లో, ఏం చేసినా అది ఇంటి నుండి వెళ్ళిపోవట్లేదు కదా, అందుకే మానవ బలంతో పాటు దైవ బలం తోడైతే ఆ పిచాచి ఇంట్లో నుండి వెళ్ళిపోతుందని మామయ్య గారు పూజలు చేపించారు, దర్శనం చేసుకున్నారు అని బాగి అంటుండగా ఏ మిస్సమ్మ ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది మను. ఆ బ్యాడ్ టైం గుచ్చి నువ్వెవరి గుచ్చి అనుకున్నావు అని వెటకారంగా అంటూ ఉంటుంది బాగి. ఇక నిర్మలమ్మ గారు ఇలా అంటూ ఉంటారు, రేపు వైశాఖ పౌర్ణమండి, బాగి చేత శివునికి రుద్రాభిషేకం చేపిద్దాం అని అంటుండగా అవును చేపిద్దాం అని అంటూ ఇదిగో మిస్సమ్మ ఇంకొక ప్రసాదం, నువ్వు అమర్ జీవితాంతం కలిసి ఉండాలని, మీ మధ్యలో ఉన్న అపార్థాలు తొలగిపోవాలని దేవునికి పూజ చేపించాను అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటుండగా ఒక రూమ్లో తనతో కొన్ని గంటలు కలిసి ఉండడానికే యుద్ధం చేయాల్సి వస్తుంది, ఇక జీవితాంతం అంటే కష్టమే అని మనసులో అనుకుంటూ గునుక్కుంటూ ఉంటుంది బాగి. ఇక ఏంటంటున్నావు అని నిర్మలమ్మ గారు అంటుండగా ఏం లేదు ఏం లేదు అని బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు, చూసావా మిస్సమ్మ విచిత్రం, మీ పెళ్ళి జరిగింది పౌర్ణమి రోజే, రేపు నువ్వు పూజ చేస్తున్న రోజు పౌర్ణమే అని అంటూ ఉంటాడు అతను. ఇక అమ్మో అవునా, ఆ పెళ్లి రోజును ఎందుకు గుర్తు చేస్తారులే మామయ్య, ఆ రోజు ఏం జరిగిందో ఎందుకు జరిగిందో అసలు క్లారిటీయే లేదు, రేపేం జరుగుతుందో అని అంటూ ఉంటుంది బాగి. ఏం జరిగినా మంచికే జరుగుతుంది అని నిర్మలమ్మ గారు అంటూ ఉండగా, అదే ఆంటీ ఎవరి మంచి కోసమో నా మంచి కోసమని మాత్రం నాకు అనిపించట్లేదు అని బాగి అంటూ ఉంటుంది. సర్లే అమ్మ, ఆ ప్రసాదాన్ని దేవుని గూట్లో పెట్టి పిల్లలకి పంచు అని అమర్ వాళ్ళ నాన్నగారు అనగానే సరే అని గుళ్ళోకి వెడుతూ ఉంటుంది బాగి. ఇక ఆరు గార్డెన్లో తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి ఈ విచిత్రం, పెళ్లి జరిగింది పౌర్ణమి రోజే, ఇప్పుడు రేపు బాగీని మను చంపాలని చూస్తున్న రోజు ఆ మరునాడే పౌర్ణమి రావడం కూడా విచిత్రంగా ఉంది. ఇప్పుడే గుప్తా గారు యమలోకంలో ఏదో పనుంది అని వెళ్ళిపోవడం అంటే చాలా విచిత్రంగా ఉంది. రేపు యుద్ధం మొదలైన తర్వాతే పౌర్ణమియా, అంటే నాకు రేపు శక్తులు రాబోతున్నాయా, అంటే ఇది నేను మిస్ అమ్మని కాపాడడానికి నాకు వచ్చిన అవకాశమా ఇది అని ఆరు అనుకుంటూ ఉంటుంది. నా ప్రేమ గెలుస్తుందా, మను పంతం పగ గెలుస్తాయా, బాగి పట్టుదల గెలుస్తుందా, ఏం గెలుస్తుందో అని అంటూ ఎలాగైనా నా ప్రేమని మిస్సమ్మ పట్టుదలని గెలిపించే బాధ్యత నాది అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక మను కూడా ఆ గోరా చెప్పిన మాటలని పౌర్ణమి రోజు ఆరుకి శక్తులు వస్తాయన్న విషయం గుర్తు తెచ్చుకొని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక పిల్లలు నాదొక ప్లాన్, మిస్సమ్మ మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఇప్పుడు మిస్సమ్మ ప్రసాదం పట్టుకొని పైకి వస్తుంది, మన స్టైల్లో welcome చెప్దామా అని పిల్లలు ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక పౌర్ణమి రోజు ఏం జరగనుంది, ఆరుకి నిజంగా శక్తులు వస్తాయా, అమర్ బాగీల మధ్యలో ఉన్న అపార్థాలని తొలగించి మను నుండి బాగీని ఆరు కాపాడగలుగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.